దీనివల్ల కొంచెం అది ఉంది.
Okay okay thank you Shafi గారు. మరొకసారి మీ వద్దకు వస్తాను, కానీ ఇక్కడ ప్రస్తుతం మనం అందే అందే సంజయ్ గారు అజయ్ గారి దగ్గరికి వెళ్దాం. అందే అజయ్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదేదో ఈ ఏదైతే ట్రంప్ ఏదైతే ఉన్నదో దీన్ని మంకీ థ్రెట్స్గానే భావించవచ్చా? అంటే ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఒక భయాందోళన సృష్టించి ఏవైతే విద్యార్థులు అక్కడ మన మిత్రులు చెప్తున్నట్టుగా షఫీ గారు చెప్పారు, శుభ గారు చెప్పారు, మన సుధాకర్ శర్మ గారు చెప్పారు, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో అక్కడ మన విద్యార్థుల కన్నా ఎక్కువ ఎవరైతే హైరర్స్ ఉన్నారో వా కంపెనీలే బాగా భయపడుతున్నట్టుగా మనకు తెలిసి వస్తుంది. ఈ విషయంపై as a consultancy of service Swaeroes network vice ప్రెసిడెంట్గా మీరేమంటారండి?
టీవీ నేను అంటే after Covid, during Covid or till today, అమెరికాకి వెళ్ళినటువంటి విద్యార్థుల సంఖ్యలో ఇండియా నుండి ఎక్కువ మంది వెళ్ళినట్టుగా ఒక రిపోర్ట్ బయటకు వచ్చింది. సో ఈ తరాల చూసుకుంటే ఇప్పుడు మీరన్నట్టు పెద్ద పెద్ద కంపెనీ యొక్క సీఈఓలు కూడా మన ఇండియన్సే కావడం అనేది అదొక గొప్ప విషయం. ట్రంప్ వచ్చి రాగానే చేసినటువంటి ఏవైతే ఈ మార్పులు ఉన్నాయో దానివల్ల ఎంతో మంది విద్యార్థుల్ని ఆల్రెడీ వెనక్కి పంపించినటువంటి సంఘటనలు కూడా మనం చూసినాం. అయితే ఈ ట్రంప్ యొక్క వాదన ఏంటంటే లోకల్ ఇయర్స్ కి ఎక్కువ ఆపర్చునిటీస్ ఇచ్చే విధంగా నేను ట్రై చేయాలి, అందుకనే ఓవర్సీస్ నుండి వచ్చే వాళ్ళని ఎవరినైనా కూడా వాళ్ళ ఫైనాన్షియల్ అంటే వాళ్ళు ఇప్పుడు స్టూడెంట్స్ వచ్చి చదువుకుంటున్నారో అక్కడ వరకే పరిమితం చేస్తూ ఏదైతే ఓపీటీ రద్దు చేయాలని ఒక బిల్లు కూడా ఏదైతే ప్రవేశపెట్టారో ఆబ్వియస్లీ దీనివల్ల స్టూడెంట్స్ కి మాత్రం ఎవరైతే ఎంతో గొప్ప ఆశలు పెట్టుకొని యుఎస్ కానీ ఎక్కడికైనా వెళ్తారో వాళ్ళకి ఇది ప్రాబ్లమే.
టాప్స్ టాప్స్ రాంగ్ వస్తుంది.
But before that India Indian government ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఈ రోజు యుఎస్ నుంచి వచ్చింది కావచ్చు, ఒకప్పుడు మనం యూకే నుంచి ఫేస్ చేసినాం, రేపటి నాడు మేబీ కెనడా లేదంటే ఆస్ట్రేలియా ఇంకే ఫ్రాన్స్ ఏ కంట్రీ నుంచి వెళ్ళినా కూడా ఫేస్ చేసే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో దానికి మనకు కావాల్సింది ఏంటంటే India should implement such type of education system in India, like Harvard, Oxford curriculum should be implemented in India. దాన్ని బేస్ చేసుకొని మాత్రమే అప్పుడు వేరే కంట్రీస్ నుండి కూడా ఈ Indian education system will be in booming mode where everyone can get their education at top end అన్నట్టుగా ఒక ఒక కాన్సెప్ట్ ఒకటి తయారవుతుంది. ఆ విధంగా తయారైనప్పుడు మాత్రమే మనం ఇంకా వేరే కంట్రీస్కి వెళ్ళకుండా, ఇప్పుడు అదే చెప్తున్నా, ఎంతో మంది పెద్ద పెద్ద సీఈఓలు పెద్ద పెద్ద కంపెనీలు అక్కడ మన వాళ్ళు అక్కడికి వెళ్ళి అవడం ఏదైతే జరుగుతుందో that knowledge we should implement in India. When then our companies, Indian companies will become top companies in the world and the C E Os will be from our Indian citizens.
Right,
ఈ విధంగా చేసుకుంటే గానీ మనం దాన్ని ఒక కొత్త రూపం తీసుకురాలేమనేది నేను చెప్పగలను విద్యార్థులకు.
ఓకే.